ఇన్ని రోజులు జగన్ను పొగిడిన కాపు రామచంద్రారెడ్డి టీడీపీ కండువా వేసుకుని ప్రజాక్షేత్రంలో వెళ్లి ప్రచారం చేయాలని రాయదుర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టుగోవిందరెడ్డి సవాల్ విసిరారు. ఇన్ని రోజులు మోడీని తిట్టిన చంద్రబాబు అదే నోటితో ఇప్పుడు చంద్రబాబును పొగుడుతున్నారని బుధవారం రాయదుర్గం పట్టణంలోని 12వ వార్డులో ప్రచారం చేపట్టిన ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. రాయదుర్గంలో ఒకరినొకరు తీవ్రస్థాయిలో విమర్శించుకున్న కాపు రామచంద్రారెడ్డి, కాలువ శ్రీనివాసులు నన్ను ఓడించేందుకు ఏకమయ్యారని ఆయన అన్నారు. ఉత్తా వీడియోలు పెట్టడం వల్ల లాభం లేదని, బీజేపీ టీడీపీ కండువాలు మెడలో వేసుకుని కాలువతో కలిసి ఎన్నికల ప్రచారం చేసి ఓటు అడగాలని కాపు రామచంద్రారెడ్డికి మెట్టుగోవిందరెడ్డి సూచించారు. రాజకీయాల్లో ప్రత్యర్థులు ఎదుటి పార్టీ అభ్యర్థిని ఓడించాలని చూడడం మామూలేనన్నారు. మెట్టుగోవిందరెడ్డి గెలవలేడని కాపు రామచంద్రారెడ్డి తనపై చేసిన కామెంట్స్ను ఆయన కొట్టిపారేశారు. గెలుపోటములు నిర్ణయించేది ప్రజలేనని, ప్రజాక్షేత్రంలోనే గెలుపెవరిదో తేల్చుకుందామని చురకలంటించారు. అన్న, అన్న, అజయ్ నాడే ఉండు. అక్కడే ఉండు, అక్కడే ఉండు.
అన్వర్ వైసజా.
ఓకే.
ఈరోజు ప్రచార కార్యక్రమం భాగంగా ఈరోజు 12వ వార్డు బండి అజయ్ కౌన్సిలర్ వార్డులో తిరుగుతూ ఉన్నాము. ఇక్కడంతా ఎంప్లాయీస్ ఉంటారు, అంతా ఎంప్లాయీస్, బిజినెస్ మ్యాన్ ఉండే ఏరియా కాబట్టి అంత ఉంటుంది కాబట్టి అంతా ఇక్కడ కూడా అడుగుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక జనం పైన నమ్మకం ఉంది. వాళ్ళు కూడా ఏంటంటే ఎవరి పైన ఎక్కడ వస్తే ఫ్యాన్ గుర్తుకు ఓటేసి చెప్తారంటే, అంటే మామూలు సంక్షేమ పథకాలతో పాటు వాళ్ళతో పాటు బిజినెస్ కమ్యూనిటీ కానీ అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా ఉండరు, దాంట్లో అనుకూలంగా ఉండరు. అంటే ఎటువంటి అనుమానం లేదు. దానికి ఒకటి ప్రచారం సాగుతూ ఉంటుంది. మా రాయదుర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయడం ఖాయం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి రెండోసారి కూడా సీఎం అయ్యేదానికి సీఎం గారు ఖచ్చితంగా అవుతారు. దాంట్లో ఎటువంటి అనుమానం కూడా లేదు కాబట్టి మా పార్టీ కార్యక్రమం సాఫీగా జరుగుతూ ఉన్నాయి.
నిన్న ఆయన మెట్టుగోవిందరెడ్డి గెలవలేడు అని కామెంట్స్ చేసినట్టు రాయదుర్గం ఎమ్మెల్యేనా?
ఇప్పుడు రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉంటారు. గెలుపు ఓటములు ఎవరు గెలుపు ఓటమి అంటే ఒకే ఊరు గెలుస్తారు, ఓడుతారు. ఆయన ప్రత్యర్థి కాబట్టి వాళ్ళ వాళ్ళది అలయన్స్ ఉంది కాబట్టి ఎవరు టీడీపీ, బీజేపీ, జనసేన ముగ్గురికి వాళ్ళ అలయన్స్ కాబట్టి వాళ్ళ ప్రత్యర్థిని టార్గెట్ ఓడించాలని ప్రయత్నం చేశాను. దాంట్లో ఎవరు తప్పలేదు. నేనున్నా అదే పొజిషన్లో ఉంటాను అని నేను కూడా వాళ్ళు ఓడిపోయాలని ప్రయత్నం చేశాను, వాళ్ళు కూడా ఓడి ప్రయత్నం చేశారు. దానికి ఆయన కూడా నేను చెప్తానంటే ఓడిపోయాలంటే ప్రజాక్షేత్రం రావాలి కదా. ఇప్పుడు ఆయన బీజేపీ పార్టీ చేరాడు, బీజేపీ పార్టీ అలయన్స్ పార్టీ వాళ్ళకి ఎవరికి టీడీపీకి. అదేవిధంగా అది మోదీ, చంద్రబాబు నాయుడు వాళ్ళే వచ్చి మీటింగ్లో కలిసినప్పుడు అదే చంద్రబాబు నాయుడు ముందు ఏమైతే తిట్టినాడో అదే తిట్లు ఈరోజు స్టేజ్లో పొగుడుతూ ఉన్నాడు. కాబట్టి అది మేము కూడా కోరేది ఒకటి, ప్రజాక్షేత్రంలో వీడియోలో కాకుండా ప్రజాక్షేత్రం రండి, మీరు పోయి మీరు అంత కలిసి వచ్చి పార్టీ పరంగా మీ మీ పార్టీని సపోర్టింగ్ పార్టీ తెలుగుదేశాన్ని గెలిపించాలని ప్రజల్లో వచ్చి అడగండి, ఓట్లు అడిగి గెలిపి ఆ ప్రయత్నం చేసి ఓడిపించిన ప్రయత్నం. కానీ ఊరికే వీడియోలు పెట్టి దాంట్లో లాభం లేదు. ప్రజాక్షేత్రం దిగి మీరు అంటే ఏది వాళ్ళ కండువా రెండు కండువాలు వేసుకొని ప్రచారం చేయండి. దానికి మాకేం అభ్యంతరం లేదు. అడగండి, ఓట్లు అడగండి. మీకు ఎంత అధికారం మా అందరికీ హక్కు ఉంది ఓటు అడిగే హక్కు. అంతేకాని చవాకులు వాకులేసి వీడియోలు పెడితే లాభం లేదు. ప్రజాక్షేత్రం దిగండి, అందరూ జనాలు కూడా అదే కోరుకుంటారు కదా. ప్రజాక్షేత్రం రండి, ప్రచారం చేయండి. ఏ నోటితో మీరు జగన్మోహన్ రెడ్డిని పొగిడింటారో అదే నోటితో తిట్టండి. చంద్రబాబు నాయుడు ఓటేమని చెప్పండి, సైకిల్కి ఓటేమని చెప్పండి మీరు. అంతేకాని సోల్పిస్తాను తల కింద తపస్సు గిపస్సు ఏం లేదు. మీ ప్రజాక్షేత్రం రండి. రాజకీయంలో ప్రత్యర్థులు ఉంటారు, ప్రతి ఒక్క డ్యూటీ, నా డ్యూటీ వాళ్ళు ఓడిపోయాలని, వాళ్ళ డ్యూటీ నన్ను ఓడిపోయాలని, అంతే తప్ప ఈ వీడియోలు వీడియోలు అంటే ప్రజాక్షేత్రంలో జనాల్లో ఉండాలి అంతే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.